Hello viewers, welcome back to our channel. ఈరోజు మా మామిడి తోపులో ఉన్న పనస చెట్టు చూద్దాం రండి. ఇక్కడ చూడండి, మా పనస చెట్టు మధ్యలో అయితే అక్కడక్కడ మా మావయ్య రాళ్ళు పెట్టారు. ఏం మావయ్య చెట్టు మీద రాళ్ళు పెట్టారు అని అడిగితే మా మావయ్య ఇట్లా బరువు పెడితే పనసకాయలు ఎక్కువ కాస్తాయి అని చెప్పారండి. మీలో ఎంతమంది తెలుసండి ఇట్లా రాళ్ళు పెడితే పనసకాయలు ఎక్కువ కాస్తాయి అని? నేను కూడా ఇప్పుడే ఫస్ట్ టైం తెలుసుకున్నాను. తర్వాత మా తోపులో ఉన్న ఒక బావి చూద్దామండి. ఈ బావి అయితే మా అత్తయ్య మా మావయ్య స్టార్టింగ్ టైంలో వాటర్ కోసం తవ్వారంటండి. ఈ బావిలో నీళ్ళు రోజు, ఫస్ట్లో అయితే మోటార్స్ కూడా లేవండి, వాళ్ళు రోజు చేతులతో తోడి ఒక్కొక్క చెట్టుకి నీళ్ళు పోసేవాళ్ళంటండి. ఇప్పుడైతేనేమో బోర్వెల్స్ వచ్చినాయి కదండి, ప్రతి ఒక్క చెట్టుకి డ్రిప్ ఇరిగేషన్ పెడితే మోటార్ ఆన్ చేస్తే వాటర్ వెళ్ళిపోతుంది. ఇప్పుడైతే ఇబ్బంది లేదు. ఈ బావి అయితే చాలా లోతు తవ్వారండి. ఇప్పుడైతే దానిలో మట్టి అంతా పోసి కొంచెం పూర్తి చేశారు మా మావయ్య. ఈ బావి పక్కనే ఉండే నిమ్మ చెట్టు చూడండి. ఈ నిమ్మ చెట్టు అయితే మాకు కావాల్సినప్పుడు ఎప్పుడు కాయదండి. మాకు ఎప్పుడైతే ఈ నిమ్మకాయలు అవసరం లేదో అప్పుడు మాత్రం సూపర్గా కాస్తుంది. బగ బగా మండుతాయండి ఎండలో. అప్పుడు నిమ్మకాయలు కావాలంటే ఆ చెట్టులో నిమ్మకాయలే ఉండవు. ఎప్పుడైతే మాకు అవసరం లేదో అప్పుడు మాత్రం సూపర్గా నిమ్మకాయలు కాస్తుందండి. తర్వాత మా అరటి చెట్లు చూద్దాం రండి. ఇక్కడైతే వరుసగా అరటి చెట్లు ఉన్నాయి కదండి, అవన్నీ మా చెట్లేనండి. అదేంటక్క ఫెన్సింగ్ లోపల ఉంటే మీ చెట్లు అవుతుంది, ఫెన్సింగ్ బయట ఉన్న చెట్లు మీవెలా అవుతాయి అని డౌట్గా అనుకుంటున్నారా? లేదండి, ఫెన్సింగ్ కొంచెం లోపలగా వేశారు. ఎందుకంటే ఎప్పుడైనా ఫుల్గా వర్షాలు వస్తే ఇక్కడ వరద లాగపోతే గట్టు తెగిపోతుందని కొంచెం గట్టుకు లోపలే ఫెన్సింగ్ వేశాడండి. గట్టు బయట ఉన్నవి కూడా మాయేనండి అరటి చెట్లన్నీ. ఇవి ఒక్కొక్కసారి ఒక్కో అరటి చెట్లు ఒక్కొక్క గల అరటి పండ్లు వస్తూ ఉంటాయి. సో మా ఫ్యామిలీకి అయితే సరిపోతుందండి. అన్నీ ఒకేసారి కాస్తే మాత్రం చాలా ఎక్కువ అవుతుంది, కానీ ఒక్కొక్క చెట్టు ఒక్కొక్క టైంలో కాస్తుంది కాబట్టి సరిపోతాయండి. సో నా వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.